గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, 5లో శుక్రుడు, 6లో రాహువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగంలో అధికార లాభం ఉంటుంది. పెద్దల నుండి సరైన ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి గుర్తింపు ఉంటుంది. ప్రతిభతో పనిచేస్తే శుభాలు కలుగుతాయి. క్రమంగా ఉద్యోగ అభివృద్ధిని పొందుతారు. మీ ఆశయం నెరవేరుతుంది. ఆర్థిక అంశాలు బాగున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకునే విధంగా ఆలోచనల్ని చేయాలి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. నష్టాలు ఎదురుకాకుండా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా అద్భుతమైన భవిష్యత్తుతో కూడిన కార్యసిద్ధి లభిస్తుంది. కొన్ని నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మిత్రుల సహకారంతో ఫలితాలు బాగుంటాయి. ఒత్తిడి లేకుండా మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో మీ ధర్మాన్ని మీరు విడనాడవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఏ సమస్య ఎదురవదు. మనోబలం సదా కాపాడుతుంది. మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గౌరవప్రదమైన మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శవంతమవుతుంది.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.